ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు ఉన్నారు. సార్, గవర్నర్కి ఏం చెప్పారు? మీరు 50% రిజర్వేషన్ను వెంటనే అమలు చేయాలని చెప్పేసి మీరు కూడా మాట్లాడారు. ఎట్లా రెస్పాండ్ అయ్యారు గవర్నర్?
సరే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఇలా బీసీలు మరి 53% ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ గతంలో 2 సందర్భాలలో రాష్ట్ర శాసనసభ మండలి మరి ఆమోదించి పంపడం జరిగింది. సరే, శాసనసభలో ఇలా అన్ని రాజకీయ పక్షాలు మాతో పాటు బీఆర్ఎస్ కూడా రావడం జరిగింది. సరే, అందువల్ల ఇవాళ ఉన్నటువంటి సందర్భంగా ఈ 42% రిజర్వేషన్ను ప్రకటించాలని, దాని ఆమోదం తెలపాలని ఈ సందర్భంగా గవర్నర్ గారికి మరి అఖిలపక్షంగా అందరం కూడా వివరించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. సరే, ఏదైనా రాజకీయాలతో ముడిపెట్టకుండా ఈ బీసీ బిల్లుని ఆమోదించడానికి మరి అన్ని పక్షాల అఖిలపక్షంగా బాగా ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. మరి ఇలా బీజేపీ పార్టీ కూడా ఇలా ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఉండే. సరే, ఇలా శాసనసభలో సమర్థించి ఇవాళ అఖిలపక్ష భేటీకి రాకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా మరి బీజేపీ పార్టీ వాళ్ళు కూడా దీన్ని ఆలోచన చేయాలి. ఇలా సామాజిక నేపథ్యాలు అత్యధిక శాతం ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన ఈ రిజర్వేషన్ బిల్లును ఆమోదించడానికి ప్రయత్నం చేయాలని సానుకూలంగా గవర్నర్ గారు స్పందించారు.
అంటే ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో దాంట్లో ముస్లింలు కలిపితే బీసీలకు మోసం చేసినట్టే అని చెప్పేసి బీజేపీ నాయకులు మాట్లాడుతున్నమాట.
అది కుంటి సాకులు. దేశవ్యాప్తంగా ముస్లింలల్లో మరి దూదేకుల కొన్ని తెగల వాళ్లకు బీసీ పేరుతోని రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇది కేవలం కుంటి సాకులు చెప్పి తప్పించుకున్నందుకు బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది తప్ప మరి వారున్నటువంటి రాష్ట్రాలలో కూడా మరి ముస్లింలకు కూడా కొన్ని వర్గాలకు ఉన్నది. ఇది మత ప్రాతిపదిక కాదు, వెనుకబడిన వర్గాల పేరుతో రిజర్వేషన్ ఉంది కాబట్టి బీజేపీ పార్టీ కూడా సమర్థించాలని, మరి ఆ రకంగా కుంటి సాకులు చెప్పి తప్పించుకుంటే తెలంగాణ సమాజం క్షమించదు.